Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో వినాయక చవితి స్పెషల్ శనగల ప్రసాదం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం వన్ కప్ శనగల్ని నైట్ అంతా కానీ లేదంటే ఒక సిక్స్ అవర్స్ పాటు కానీ ఈ విధంగా నానబెట్టి పెట్టుకొని వాటర్ని వంపేసుకుందాము. తర్వాత వీటిని కుక్కర్లోకి తీసేసుకొని ఇవి మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఒక త్రీ విజిల్స్ రానిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇక ప్రెషర్ అంతా కంప్లీట్గా పోయిన తర్వాత ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకు శనగలు అనేది ఉడికిపోతాయి. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ అన్నింటిని వంపేసుకున్నాము. తర్వాత పోపు కోసం స్టవ్ మీద ప్యాన్లో వన్ స్పూన్ నూనె వేసుకుంటున్నానండి. ఇక్కడ నూనె కానీ నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇది హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని, పచ్చిమిర్చిని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం పోపు అనేది రెడీ చేసుకుందామండి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఇక పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత కరివేపాకును యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపును కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ ఇందాక కొంచెం వేసుకున్నాను, ఇప్పుడు కొంచెం వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెమే వేసుకున్నాను. తర్వాత ఈ పోపు వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న శనగలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి తురుముని వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. అంతే అండి, ప్రసాదం శనగలు వినాయక చవితి స్పెషల్ రెడీ అయిపోయింది. దీంతో పాటు మన ఛానల్లో వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు వీడియో కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.